Hey guys, hi, hello, namaste, welcome back to my channel. This is your cutie Diana. So చాలా మంది కూడా చాలా డేస్ నుంచి వ్లాగ్ రిలీజ్ చేయట్లేదని క్వశ్చన్ మార్క్ కదా, అసలు ఎందుకు అక్క వ్లాగ్స్ రిలీజ్ చేయట్లేదు, అటు చూస్తే కామెంట్ సెక్షన్స్ ఆపేసుకున్నావు, నీతో మాట్లాడడానికి కమ్యూనికేషన్ లేదు అని చాలా మందికి చాలా డౌట్స్ రేజ్ అయ్యాయి కదా. ఇంకా కొన్ని రోజులే అబ్బా, మీ అందరికీ కూడా చెక్ అంటే మీరు అడిగే క్వశ్చన్స్కి కానీ అన్నిటికీ కూడా త్వరలోనే మీ అందరికీ ఆన్సర్స్ వచ్చేస్తాయి. ఈ లోపు మీ అందరికీ ఒక చాలా మంది నన్ను రీసెంట్లీ అడుగుతున్నారు, అక్క ఫేస్కి ఏం యూజ్ చేస్తున్నావు, అసలు అంత గ్లో రావడానికి రీజన్ ఏంటి అని చెప్పేసి. నేను కొన్ని డేస్ నుంచి మీ అందరూ చూసినట్లయితే ఫెసిల్ క్లినిక్లో కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నానని మీ అందరికీ తెలుసు కదా. సో ఈ రోజు ఫెసిల్ క్లినిక్లో ఒక ట్రెడిషనల్ ఫేషియల్ అనేది చేయించుకోవడానికి అయితే వచ్చేసాను అనమాట. ఆ ట్రెడిషనల్ ఫేషియల్ ఏంటి అని తెలుసుకోవాలి అని అనుకుంటే దాని యొక్క పేరు రివీల్ చేస్తాను, కుంకుమాది ఫేషియల్ అనమాట. ఆ ఫేషియల్ ఎలా చేస్తారు, దాని యొక్క పాజిటివ్నెస్ ఏంటి, వాటి వల్ల అసలు ఏంటి మీకు ప్లస్ పాయింట్ అనేది మొత్తం కూడా నేను ఈ వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను. ఈ లోపు ఆ ఫేషియల్ ని ఎలా చేస్తారు అనేది స్టెప్ బై స్టెప్ అయితే మీ అందరికీ కూడా చూపించబోతున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎక్కడ చూసేసేయండి ఫుల్ వీడియో, మీకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. నెక్స్ట్ టైం మీరు చేయించుకోవాలి అనుకున్నా సరే, ఒకవేళ మీరే ఫెసిల్కి వచ్చి ఆ ఒక అంటే నా తర్వాత నా రిజల్ట్స్ చూసిన తర్వాత మీకు కూడా వచ్చి చేయించుకోవాలి అనుకుంటే definitely you can come. Details అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టేస్తాను, please go and check out. ఇంకా లేట్ చేయకుండా మనం కూడా అయితే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేద్దాం. పదా.
మీలో ఎంతమంది అసలు కుంకుమాది ఫేషియల్ గురించి విన్నారు? వినలేదా? సరే, వినకపోయినా ఒకవేళ తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళైనా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అన్నది క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను. నేను కుంకుమాది ఫేషియల్ చేయించుకోవడానికి ఫేషియల్ క్లినిక్కి వెళ్ళానన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు కుంకుమాది ఫేషియల్ అంటే ఏంటి, అసలు ఎందుకు అసలు ఎందుకు చేయించుకోవాలి అని ఇన్ని డౌట్స్ రేజ్ అయ్యాయి. కానీ వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ అన్నీ విన్న తర్వాత డెఫినెట్లీ ఇది మన స్కిన్కి నీడ్ అని.
అనిపించింది.
కుంకుమాది ఫేషియల్లో కుంకుమాది తైలంతో పాటుగా గంధపు నూనె, పసుపు నూనె, గులాబీ నూనె ఉండటం వల్ల మన ఫేస్కి అండ్ స్కిన్కి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసినవి కాబట్టి స్కిన్కి కూడా చాలా సేఫ్. ఇంకా మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ని కానీ పిగ్మెంటేషన్ని కానీ తగ్గించడానికి హెల్ప్ అవుతుంది.
అంది
అంతేకాకుండా కుంకుమాది ఫేషియల్ అనేది మంత్లీ వన్స్ చేపించుకోవటం వల్ల స్కిన్ కలర్ అనేది పెరుగుతుంది. ఫేస్ మీద యాంటీ ఏజింగ్ వి ముడతలు ఏవైనా ఉన్నా ఫైన్ లైన్స్ వంటివి తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది.
ఉంది.
రెగ్యులర్గా కుంకుమాది ఫేషియల్ చేపించుకోవటం వల్ల న్యాచురల్ గ్లో వస్తుంది ఫేస్లో, ఇంకా ఫేస్ని స్మూత్గా కూడా చేస్తుంది. ఈ కుంకుమాది ఫేషియల్ ఎవరైనా చేపించుకోవచ్చా అంటే ఆడవాళ్ళ కోసం మాత్రమే కాదండి, మగవాళ్ళు కూడా చేపించుకోవచ్చు.
ఇంకా
ఏజ్ విషయానికి వస్తే ఎయిటీన్ ఇయర్స్ నుంచి సెవెంటీ ప్లస్ వాళ్ళు ఎవరైనా చేపించుకోవచ్చు.
కుంకుమ
కుంకుమాది ఫేషియల్ ఎందుకు చేపించుకోవాలో చెప్పాను కదా. ఇంతకు ముందు కూడా నేను వీళ్ళ దగ్గర చాలా ట్రీట్మెంట్స్ తీసుకున్నాను, like whole body laser treatment and అంతేకాకుండా స్కిన్కి సంబంధించే కానీ, హెయిర్కి సంబంధించే కానీ, లేజర్కి సంబంధించే కానీ ఫుల్ బాడీతో పాటుగా అన్ని ట్రీట్మెంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మీరు డీటెయిల్గా డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాకుండా కుంకుమాది ఫేషియల్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉందంట.
అది కూడా జస్ట్ థర్టీ బుకింగ్స్ మీద మాత్రమే ఉంటుందంట. మరి ఇంకా ఎందుకు డిలే చేస్తున్నారు? వెంటనే ఆ థర్టీ బుకింగ్స్లో మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాకుండా ఈ ఫెసల్ క్లినిక్ యొక్క బ్రాంచెస్ వచ్చేసి కొత్తపేట్ అండ్ కొండాపూర్ అయితే లొకేషన్స్ లో అవైలబుల్ గా ఉంది. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా లొకేషన్స్ తో పాటుగా కింద డిస్క్రిప్షన్ లో అయితే పిన్ చేసి ఉంచాను. క్లినిక్ లొకేషన్ కి విజిట్ అయ్యి కూడా స్లాట్స్ బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా నా పర్సనల్ ఒపీనియన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇది చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క స్టెప్ కూడా స్టెప్ బై స్టెప్ నీట్ గా అండ్ టైం తీసుకొని ప్రతిదీ కూడా చాలా కేర్ తో చేశారు. మన బాడీలో అన్నిటికీ ఎంత వాల్యూ ఇస్తామో మన ఫేస్ కూడా అంతే వాల్యూ ఇస్తాం కదా, దానికి కూడా కొంచెం రిలాక్సేషన్ కావాలి కదా. అన్ని ఫేషియల్స్ గురించి నాకు తెలీదు, కానీ ఈ ఫేషియల్లో మాత్రం నేను ఎక్సలెంట్గా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను కూడా మీ అందరికీ సజెస్ట్ చేసే ఒకే ఒక్కటి ఏంటి అని అంటే ఈ ఒక్క కుంకుమాది ఫేషియల్ని తప్పకుండా ట్రై చేయండి అని చెప్తాను.
నేను చెప్తున్నా అని కాదు,
మీరు కూడా వన్స్ ట్రై చేశాక ఎవ్రీ సింగిల్ టైం కూడా అందరికీ సజెస్ట్ చేస్తారు. అండ్ అందరికీ సజెస్ట్ చేసినా చేయకపోయినా మీరు ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా రిగ్రెట్ ఫీల్ అవ్వరు. నేను సజెస్ట్ చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీ అందరికీ ఇందుకోసమే ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండ్ వరకు వాళ్ళు ఎన్ని స్టెప్స్ ఫాలో అవుతారు అన్నది ఇంత క్లియర్గా చూపించడానికి కారణమే ఇది. సో మీరు కూడా ఇంకా డిలే చేయకుండా మీ ఫేస్కి కానీ మీ బాడీకి కానీ రిలాక్సేషన్ ఇవ్వాలి అనుకుంటే ఫెసిల్ క్లినిక్ని ఇప్పుడే విజిట్ అయిపోండి. డీటెయిల్స్ అన్నీ డీటెయిల్డ్గా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేశాను. Please go and check out guys, don't forget.
So guys చూస్తున్నారుగా నా ఫేస్లో ఎంత డిఫరెన్స్ వచ్చిందో అండ్ ఎంత గ్లో ఉందో. మీరు కూడా ఈ ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. And details are detailly given in the description. Please go and check out. See in the next vlog guys. Bye.